రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గంలో వివిధ శాఖల్లో పనిచేసే పలువురు ఉద్యోగులు పదవీ విరమణ పొందారు. ఆదివారం ఉదయం జరిగిన వీరి సత్కార సభలలో ఉన్నతాధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు. రాయదుర్గంలో 13 ఏళ్ల పాటు ఎంఈఓగా సేవలందించిన నాగమణి రిటైర్మెంట్ ఫంక్షన్ ఘనంగా నిర్వహించారు. MPDO Kondanna, MEO Venkatramesh, Somasekhar, Ramachandra, CDPO Padmavathi, ఉపాధ్యాయ సంఘాల నేతలు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని ఆమె సేవలను కొనియాడారు. అలాగే ఆర్టీసీలో ఇద్దరు డ్రైవర్లు, ఒక కండక్టర్ రిటైర్ కావడంతో డిపో వద్ద ఘనంగా సత్కార సభను నిర్వహించారు. Depot manager Srinivasulu, employees union NMU నేతలు పాల్గొని వారు చేసిన సేవలను గుర్తు చేశారు. అలాగే నియోజకవర్గంలో వివిధ శాఖల్లో మరికొందరు ఉద్యోగులు కూడా పదవీ విరమణ పొందారు.
ఈ సన్మానాన్ని స్వీకరిస్తున్నటువంటి శ్రీమతి నాగమణి మేడం గారికి, వారి బంధువులకు, వారి భర్త గారికి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి ఇందాక మల్లికార్జున మనమే ఆయన జీవిత విశేషాలన్నీ కూడా పూసించినట్టు చెప్పడం జరిగింది. నిజంగా మాకు కూడా కొన్ని విషయాలు తెలియదు. మేము రోజు ఉన్నా కూడా ఆఫీసులో ఉన్నా కూడా మాకు కూడా తెలియదు. కానీ చాలా విషయాలు చాలా చక్కగా సేకరించాడు. చాలా సంతోషం. మేడం ఎప్పుడైనా చెప్పదు, వేరే వాళ్ళు ఎందుకు చాలా చక్కగా ఆ విషయాలను సేకరించారు. మరి ముఖ్యంగా మల్లికార్జున గారే నాకు తెలియదు. మేడం అంటే మేడమే, వేరే లేదు. అలా ఏ రోజు ఏ సంఘటన కూడా టెన్షన్ పడింది లేదు. వారు ఎంత పడ్డారు కూడా మేము టెన్షన్ అలా ఉంది. చాలా అద్భుతంగా ఒక ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇట్లా ఉందామంటే ఉందిలేం సార్, ఏముంది చేద్దాం రండి అంటారు. తర్వాత మరీ ముఖ్యంగా రాయదుర్గం గుమ్మగడ్డ ఎప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తామంటారు. ఇందాక అన్నట్టు ఇంకా రెండు మండలాలు తీసుకున్నా బాగుంటుంది అని. కానీ నిజంగా ఆమె సమర్థురాలు. ఎన్ని సమస్యలు వచ్చినా ఏమి వచ్చినా కూడా ఒక స్థైర్యంతో నిలబడి ఎలా చేయాలని చక్కగా చేయడం, తర్వాత మార్గదర్శకం. ఉపాధ్యాయులు ఉన్నటువంటి పెద్ద మండలం రాయదుర్గం మండలం. ఈ మండలమే కాకుండా పక్కన ఉన్నటువంటి గుమ్మగట్ట మండలం అనుకుంటే దాదాపు 1500 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. ఇంతమందితో కూడా ఒక సఖ్యతగా ఎక్కడ కూడా ఏమైనటువంటి
సభాధ్యక్షులు వెంకట రమేష్ గారు, శ్రీమతి నాగమణి గారి భర్త శ్రీ మా మిత్రులు శ్రీ వెంకటస్వామి గారు, అదేవిధంగా ఉపాధ్యాయ సోదరులు, ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులు, పాత్రికేయ సోదరులు, విచ్చేసినటువంటి విద్యావంతులు, ప్రజలు అందరికీ నమస్కారం. నేను ఎంపీడీఓ రాయదుర్గం. ఎంపీడీఓ కాకముందు ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఉపాధ్యాయుని. నేను రిషి వ్యాలీ మదనపల్లిలో దాదాపు 10 ఏళ్ళు ఉపాధ్యాయునిగా పనిచేయడం జరిగింది. పిదప నవోదయ బీహార్లో ఉపాధ్యాయునిగా పనిచేయడం జరిగింది. తర్వాత మరి గ్రూప్స్ రాసి ఎంపీడీఓగా ఉద్యోగాన్ని స్వీకరించడం జరిగింది.
ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళకి ఇస్తారని మనవి చేస్తూ, మరి అదేవిధంగా రిటైర్డ్ అయిన తర్వాత ఈ ముగ్గురు ఆయుష్ ఆరోగ్యం, మరి కుటుంబం, ముఖ్యంగా కుటుంబాలు ఇప్పుడు ఉద్యోగం రాదు, నెల నెల జీతం రాదు వీళ్ళకి, అంటే వేలు వేలు పెన్షన్ రాదు, 3000, 2000, మహా అంటే 10,000 లోపు మాకు పెన్షన్ వస్తుంది. ఆ డబ్బులు సరిపోకపోవచ్చు, కానీ వాళ్ళ ఇంటిలో కుటుంబ చెప్తున్నాను, అది లేదు ఇది లేదు మేము సరిగ్గా చూసుకోవాలనేటువంటి ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళు ఒక చిన్న పిల్లల మాదిరిగా చూసుకొని ఇంకా కొన్ని సంవత్సరాలు చేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఓకే, జై హింద్ అన్న.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.